ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున వందనం చెల్లిస్తున్న ప్రియులారా, మనుషులుగా బ్రతుకుతున్న మనమంతా దేవుడు అనే పదం ప్రతిరోజు ఉచ్చారణ చేస్తాం. దేవుడు అనే అనని మనిషి ఎవరంటూ లేరండి. ఏదో ఒక దేవుడు అంటూ దేవుడు దేవుడు అని ఉదయకాలం మొదలుకొని రాత్రి వరకు ఖచ్చితంగా మన జీవితంలో ఒక్కసారైనా ప్రస్తావన చేస్తాం. అయితే మనుషులకు పరిచయమైన దేవుడు అనే పదం, కానీ దేవుడంటే ఎలా ఉంటాడు, ఆయన స్వరూపం ఏంటి, ఆయన ఎంత గొప్పవాడు అన్న సంగతి మాత్రం మనిషికి అర్థం కాలేదు. దేవుడు అనే పదం వరకే మనకు తెలిసింది, కానీ ఆ దేవుని యొక్క స్వరూపం ఏంటి, ఆయన ఎలా ఉంటాడు అని ఎవరినైనా అడిగామనుకోండి, దేవుణ్ణి ఎవరు చూశారండి? ఏదో మా పూర్వీకులు ఏదైతే దేవుడు అని అంటున్నారో దాన్ని అనుసరిస్తున్నాం తప్ప మేమంటూ దేవుణ్ణి చూడలేదు అన్న ఆలోచనలో ఉంటాం. అయితే మేము ఈరోజు ఇలా రావడానికి కారణం దేవుడు అంటే ఎవరో మీకు చెప్పడానికే. దేవుడు అనేసరికి మనకు చాలా చిన్న చూపండి. అందుకోసం చూడండి, ఎలా అయితే ఇంటి ముందుకి ఒక అడుక్కున్నవాడు వస్తే, లేదా వీధిలో వెళ్తున్నప్పుడు, లేదా ఒక పట్టణంలో ప్రయాణంలో ఉండేటప్పుడు ఎవరైనా మన దగ్గరకు వచ్చి అడుక్కుంటే మనం ఎలాగైతే చిల్లరేస్తామో, దేవుడు అనేసరికి కూడా మన ఆలోచనలో ఎలా ఉందంటే అలాగే ఉందండి. మనం కూడా గుడికి వెళ్ళి హుండీలో ఏమేస్తామండి? పెద్ద పెద్ద నోట్లు వేస్తామా? ఏమండి, ఏమేస్తాం? చిల్లర పడేస్తాం. అంటే నీ దృష్టిలో దేవుడు అంటే ఒక అడుక్కున్నోడితో సమానమైపోయాడు. దేవుడంటే ఏమీ లేనివాడు, నేను ఇస్తేనే బ్రతుకుతాడు అన్న ఆలోచనలో ఉన్నాం కనుకనే మనం చిల్లర వేస్తున్నాం దేవుడికి. కానీ బైబిల్ గ్రంథంలో క్రీస్తు పూర్వం పదిహేను వందల సంవత్సరాల క్రితం సొలోమోను సొలోమోను అని ఒక రాజు ఉన్నాడండి. ఇది చరిత్ర. మీరు కావాలంటే మీకున్న మొబైల్స్లో కొట్టి చూడండి, who is best లేదా wisest man in the world అని కొడితే, మహాజ్ఞాని ఎవరు ప్రపంచంలో అని కొడితే మనకు వచ్చే పేరేంటో తెలుసా? The king salmon అని వస్తుందండి. ఈ సాల్మన్ గారు, సొలోమన్ గారు ఒక మాట బైబిల్ గ్రంథంలో చెప్తున్నాడు. దేవా, దేవుడా, నీకు మందిరం కట్టాలనుకుంటున్నాను, అయితే నేను కట్టిన ఈ బంగారు దేవాలయం నీకు ఎలాగ పట్టును అంటున్నాడు. ఎందుకంటే ఆయన స్వరూపం, దేవుని యొక్క స్వరూపం ఏంటో సొలోమోన్ గారికి తెలిసింది. సొలోమోన్ గారు ఆయన స్వరూపం గురించి చెప్తూ ఆకాశం, ఆ మహాకాశం పట్టజాలని మహోన్నతుడు అని దేవుని గురించి చెప్తున్నాడు. అంటే దేవుని యొక్క హైట్, ఎత్తు, ఆయన స్వరూపం ఎంత పెద్దదంటే మనకు కనిపించే ఆకాశము, ఆ పైనున్న ఆకాశం పట్టదంట దేవునికి.
అంటే అంత పెద్దవాడే దేవుడు? అవునండి. ఎలా మనం నమ్మొచ్చు, ఎలా తెలుసుకోవచ్చు అంటే, ఇదిగోండి మనకు కనిపించి ఈ ఆకాశం ఉందో చూడండి. ఈ ఆకాన్ని ఈ ఆకాశాన్ని సృష్టించిన ఆయనే ఆకాశం గురించి ఒక మాట చెప్పాడు. ఆకాశం చిన్నదా పెద్దదండి? చాలా పెద్దది ఆకాశం. ఇంత పెద్ద ఆకాశాన్ని దేవుడు తన గ్రంథంలో ఏం చెప్తున్నాడంటే తన జానతో కొలిచేవాడంట. ఈ ఆకాశాన్ని దేవుడు తన జానతో కొలిచాడంటే జానే ఆకాశం అంటుంటే దేవుడు ఎంత ఉంటాడు? ఈ ఆకాశాన్ని మనం ఎలా అయితే ఒక బట్టల్లో మడత పెడతామో ఆయన అలా చుట్టగలడంట. అంటే అంత పెద్దవాడే దేవుడు, అంత పెద్దవాడండి. మరి మనం దేవుడిని ఎంత రూపంలో చూస్తున్నాం? దేవుడికి ఒక గుడి కడుతున్నాం. అది ఇంట్లో అయితే మరీ చిన్నది కడతాం. వీధుల్లో అయితే అందరూ వచ్చి పూజించుకోవడానికి ఒకటి కడితే, ఇంట్లో మనం ఎంత చిన్నది కడతాం గుడి? అంత చిన్న గుడిలో పట్టేవాడే దేవుడు? కనీసం నువ్వు పడతావా ఆ గుడిలో? పట్టమండి. అంటే దేవుణ్ణి సమాజం ఎలా చూసిందంటే చాలా చిన్నదిగా చూసింది. చూడండి, మనకు కనిపించే చంద్రుడు, సూర్యుడు, ఈ భూమి, భూమి మీద మూడు శాతం నీరుందండి, ఒక శాతమే భూమి ఉంది. ఆ ఒక్క శాతంలో నూట తొంభై ఐదు దేశాలు ఉన్నాయి. ఆ దేశాల్లో భారతదేశం ఒకటి, ఆ రా ఆ దేశంలో ఉన్న రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఒకటి, ఆ రాష్ట్రంలో ఉండే జిల్లాలలో, ఆ జిల్లాలలో ఉండే ఒక గ్రామం అనేది, ఆ గ్రామంలో ఎన్నో వేల సంఖ్య జనాభా, ఆ జనాభాలో ఒక కుటుంబం మంది, ఆ కుటుంబంలో ఒకరం మనం. ఇంత చిన్న మనిషి ఎంత పెద్ద దేవుడిని ఎంత చిన్న చూపు చూస్తున్నాడండి. అంటే దేవుడు అంటే మనిషికి అర్థం కాలేదు, దేవుడు అంటే మనిషికి అర్థం కాలేదు కనుకనే దేవుడికి ఒక గుడి కట్టి లేకపోతే దేవునికి ఒక ఆలయం కట్టి అందరూ బంధించేద్దాం అనుకుంటున్నాం. బంగారు దేవాలయం కట్టిన ఆయనే అది అందులో ఉండడని తెలుసుకున్నాడు ఆయన. మనం కట్టే గుడి ఎలాంటిది? సిమెంట్తో కడతాం మనం, మట్టితో కడతాం మనం, అందులో ఉంటాడా దేవుడు? మనిషి కట్టే దేవాలయంలో దేవుడు ఉండడు. బైబిల్ చెప్తుంది అపోస్తుల కార్యం అనే పుస్తకంలో అపోస్తులైన పౌలు లూకా గారు రాస్తున్న పత్రిక పుస్తకం అది. అందులో హస్తకృతాలయములో దేవుడు నివసింపడు అంటే మనుష్యుల చేత కట్టబడిన, మనుషులు కట్టిన ఏ రూమ్లో కూడా, ఏ ఆకారంలో కూడా దేవుడు ఉండడు. మన కంటికి కనిపిస్తున్న ప్రతి ఫోటో, ప్రతి రూపం ఎవరు చేసింది అంటే మనుషులు చేసుకున్నది. అందులో దేవుడు ఉంటాడని మనం అనుకుంటున్నాం, కానీ ఉండడండి. మరి దేవుడు ఎక్కడుంటాడండి? ఆకాశం మహాకాశం పట్టగలిగిన మహోన్నతుడైన దేవుడు ఎక్కడుంటాడంటే ఆయన ఒక ఆలయం కట్టుకున్నాడని దావీదు గారు కీర్తన గ్రంథంలో రాశాడు. యెహోవా ఇల్లు కట్టించిన యెడల కట్టువాని ప్రయాసం వ్యర్థం. ఆ ఇల్లే ఎవరో కాదండి, మనలాగా నాబై ఇల్లు ఆయన కట్టలేదు, మనమేనండి ఆయన ఇల్లు. మన దేహాన్ని ఆయన కట్టాడు ఒక ఇల్లులాగా. నువ్వు ఎలా అయితే ఇంటిలో ఉండడానికి ఇల్లును కట్టుకున్నావో నీకు నచ్చిన విధంగా రూములు కట్టావు, నీకు నచ్చిన విధంగా బాత్రూమ్ కట్టావు, నీకు నచ్చిన విధంగా కిచెన్ కట్టుకున్నావు, బెడ్రూమ్ కట్టుకున్నావు. అలాగే దేవుడు కూడా ఒక ఆలయాన్ని కట్టుకున్నాడు. ఆ ఆలయమే మనుషులమైన మనం. అంటే దేవుడు నివాసం చేయాలనుకుంటుంది ఎవరిలో అంటే గుడిలో కాదు, నీ గుండె గుడిలో. దేహమే దేవునికి ఆలయం. అంటే నీ హృదయంలో దేవుడు, ఆకాశం పట్టని ఆ దేవుడు నీ హృదయంలో ఉండాలనుకుంటున్నాడండి. ఎందుకంటే ఈ ఈ ఆకారాన్ని, ఈ మనిషి అవయవాలను, ఈ దేహాన్ని ఎవరు సృష్టించారు? దేవుడు చేసుకున్నాడు. దేవుడు సృష్టించుకున్న వాటిలో దేవుడు ఉంటాడు, మనం చేసుకున్న వాటిలో మనం ఉంటామండి. ఇది మనిషికి అర్థం కాలేదు. ఆ మహోన్నతుడైన దేవుడు, ఆకాశ మహాకాశం పట్టజాలిన ఆ దేవుడు మనుష్యుల్లో నివసించాలనుకుంటున్నాడు. అలా ఉండాలనే దేవుడు ఈ భూమి మీద మనల్ని పుట్టించాడు. ఈ పుట్టించిన తర్వాత మనుషులుగా బ్రతుకుతున్న మనం ఈ భూమి మీదకి వచ్చిన తర్వాత ఏ రోజైనా దేవుడు నన్ను పుట్టించాడని, ఆయన నాలో ఉండాలని, నాతో ఉండాలని అనుకుంటున్నాడని ఏ రోజైనా ఆలోచించామండి? ఆలోచించట్లేదండి, ఆలోచించట్లేదు. ఎక్కడెక్కడో వెతుకుతున్నాం దేవుణ్ణి. ఆయన మనలో ఉండాలనుకుంటున్నాడు. మరి మరి మనలో ఉండాలంటే మీ ఇల్లు శుభ్రంగా లేదనుకోండి, బురదతోని మట్టితోని ఎలకలతో నిండిపోతే, పాములతో నిండిపోతే మీరు ఇంట్లోనికి వెళ్తారా? మీ ఇంట్లోనికి వెళ్తారండి? మీ ఇంట్లో నివాసం ఉంటారా? గోడలు పడిపోయి చెత్త చెత్తగా ఉన్న ఇంట్లో ఎవరైనా నివాసం చేస్తారా? ప్రతిరోజు శుభ్రం చేసి నీటితో బాగా కడిగిన ఇంట్లో మీరు ఉండాలనుకుంటారే. మరి మన దేహమంతా కల్మషంతోని, కపటంతోని, చెడుతనంతోని, అసూయతోని, ద్వేషాలతోని మొత్తం చెడిపోయింది ఈ దేహమంతా. ఎన్ని పుట్టింది మొదలుకొని చనిపోయినంత వరకు ఎన్ని తప్పులు చేస్తున్నాం, ఎన్ని అబద్ధాలు ఆడుతున్నాం, ఎన్ని దొంగతనాలు, ఎంతమంది మీద ఎన్ని మాటలు అంటున్నాం. ఇలాంటి దేహంలో దేవుడు ఉండాలని కట్టుకున్న ఈ దేహంలో దేవుడు ఉంటాడా? ఉండడండి. అంటే ఈ దేహం ఎలా ఉండాలైతే పరిశుభ్రంగా ఉంటే ఇంటిలో నువ్వు ఉంటావు, పరిశుద్ధంగా ఉంటే దేవుడు నీ హృదయంలో ఉంటాడు. మరి అలా పరిశుద్ధంగా మార్చేదెవరు? పవిత్రంగా నీ దేహాన్ని మలిచేదెవరు? పుట్టిన పుట్టించినప్పుడు దేవుడు మంచిగానే పుట్టించాడు, కానీ పెరిగిన తర్వాత ఇటువంటి కల్మషంతో నిండిపోయిన వాటిని మళ్ళీ ఎవరు శుభ్రపరుస్తారు? నువ్వు కట్టుకున్న ఇల్లు నువ్వు నువ్వు క్లీన్ చేసుకుంటావు, నువ్వు శుభ్రపరచుకుంటావు. మరి నిన్ను కట్టిన దేవుడు, నీ నీ దేహమని ఈ ఆలయాన్ని కట్టిన దేవుడు కనుక ఆ దేవుడే శుద్ధి చేయడానికి ఈ లోకానికి వచ్చాడు. ఆ ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ భూమి మీదకి వచ్చాడు. తన ఆలయాన్ని ఎలా ఉంచాలో, శరీరాన్ని ఎలా ఉంచాలో ఏ పాపం చేయకుండా బ్రతికాడు. దేవాలయంగా తానే మార్చబడ్డాడు. ఇదిగో ప్రియులారా, మీ దేహం అంతా చెడిపోయింది, అయితే నేనున్నాను ఎలా అయితే పరిశుద్ధంగా ఉన్నానో మీరు అలా పరిశుద్ధంగా ఉండగలిగితే మీ దేహంలో నేనుంటానన్నాడు.
అంటే మనం పరిశుద్ధంగా ఉండాలి, పరిశుద్ధంగా మన దేహ దేహాన్ని మర్చుకోవాలి. అలా మలుచుకోవాలంటే ఆయన మాటలు అవసరం. అదే బైబిల్ గ్రంథం. ఇప్పటి వరకు నేను చెప్పిన ప్రతి మాట ఎక్కడున్న మాటలు అంటే, ఇదిగోండి, దేవుడు మనిషికి తన దేహాన్ని దేవాలయంగా మార్చుకోవడానికి ఇచ్చిన గ్రంథం ఒకటి ఉంది, అదే బైబిల్. ఆ బైబిల్లో ఇదిగో చెడుతనం జరిగించకూడదు, ఇంతవరకు చేసిన తప్పులన్నిటికీ క్షమాపణ కలుగజేయడానికే యేసుక్రీస్తు ఈ భూమి మీదకి వచ్చాడు. ఆయన రక్తం ద్వారా, ఆయన కార్చిన రక్తం ద్వారా, ఆయన సిలువలో చేసిన త్యాగం ద్వారా ప్రతి మనిషి హృదయాన్ని పరిశుద్ధపరుస్తున్నాడు. ఆయన మాటల ద్వారా ఆలయంగా మారుస్తున్నాడు. ఇది మనం విశ్వసించగలిగితే, నమ్మగలిగితే, ఆయన మాటలు మనం అంగీకరించి ఆయన మాటల ప్రకారం మనం బ్రతికితే మన దేహమే పరిశుద్ధ దేవాలయంగా మారిపోతుంది. దేవుడు కోరుకున్న ఆలోచన మన జీవితంలో నెరవేరుతుంది. కానీ మనుషులుగా మనం అలా ఆలోచిస్తున్నాము? అలా ఆలోచించి తప్పు చేయడం, ఆ తప్పుల శిక్ష రాకుండా ఉండడానికి ఎంతో కొంత దక్షిణ ఇచ్చేద్దాం దేవుడికి అనుకుంటున్నాం. అంటే మనము తప్పు చేసి డబ్బులు ఇచ్చేస్తే దేవుడు క్షమించేస్తాడా? మనం తప్పు చేసి మనం న్యాయంగా ఎవరికో ఏదో చేసిస్తే అన్నదానం చేసిస్తాను, లేకపోతే వస్త్రదానం చేసిస్తాను, ఇంకేదో ఇంకేదో దానాలు చేసిస్తే దేవుడు క్షమించేస్తాడా? ఇది మీకు అర్థమవుద్దో లేదో ఒక విషయం చెప్తాను చూడండి. మనకి గుండెలో బాధ ఉందనుకోండి, గుండె నొప్పి వచ్చింది అనుకోండి, జ్వరం మాత్రం వేస్తే తగ్గుతుందా? జ్వరం మాత్రం వేస్తే గుండె నొప్పి తగ్గుతుందా? గుండె నొప్పికి గుండె నొప్పికి సంబంధించిన డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. కాలుకి దెబ్బ తగిలింది అనుకోండి, ఎముకలకు దెబ్బ తగిలితే ఎవరైతే ఎముకలను బాగు చేస్తారో వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి. దగ్గు వచ్చింది కదా ట్యాబ్లెట్ నేను ఎలాగే వేసానో, ఎముకలు దెబ్బ తగిలినా కూడా యాక్సిడెంట్ అయినా కూడా నేను ఆర్ఎంపీ దగ్గరికి వెళ్తానంటే నువ్వు బాగుపడవు. అలాగే మనుషుల పాపాలను పవిత్రపరచగలిగేది ఏదంటే మనం చేసే దాన ధర్మాలు కాదు, క్రీస్తు ఇచ్చిన దాన ధర్మం. అదేంటంటే ఇదిగో ఆయన సిలువ త్యాగం, ప్రాణ త్యాగం, ఆయన కార్చిన రక్తం మనుషులను పవిత్రపరుస్తుంది. మా ఒంటికి మురికంటింది అనుకోండి, ఏ సబ్బు వాడతారు? సరఫ్ సబ్బు వాడరు, వంటి సబ్బు అంటూ ఒకటి ఉంది. అంటే ఏ మందుకి, ఏ రోగానికి ఆ మందు. ఇంటిని శుభ్రపరచడానికి ఒక వైద్యం ఉంటే, ఒక మందు ఉంటే, అలాగే శరీరాన్ని శుద్ధి చేయడానికి ఒక సబ్బు ఉంటే, అలాగే మన ఆత్మను శుద్ధి చేసి మన దేహాన్ని దేవాలయంగా మార్చే ఒకే ఒక మందు యేసు రక్తం. ఆయన రక్తం ద్వారా మనం పవిత్రపరచబడతాం, ఆలయంగా మారుతాం. దేవుడు కళ్ళ కన్న కలలన్నీ నెరవేర్చి లోకాన్ని విడిచిపెట్టి ఆయన దగ్గరికి వెళ్ళిపోతాం. మనిషి దేవాలయంగా మారితే తప్ప దేవుని ఉన్న ఆ పరలోక రాజ్యంలోకి వెళ్ళలేం. కాబట్టి ప్రియులారా ఆలోచించండి, యేసుక్రీస్తు ద్వారా మన దేహాలే దేవాలయంగా మారుతాయి, ఇంకెవరి ద్వారా మారవు. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు కనుక ఆయన పిల్లలమైన మనమందరం పరిశుద్ధులుగా ఉండాలి. అందానికే దేవుడిచ్చిన గ్రంథమే బైబిల్. ఆ బైబిల్ దాచుకుంటే ప్రయోజనం లేదు, దాన్ని చదివి నీ హృదయంలో దాన్ని దాచుకుని దాని ప్రకారం పాటిస్తేనే మనం పరిశుద్ధులుగా మారుతాం.
ఇతరుల పట్ల సహనం కలిగి ఉండాలి, ప్రేమ కలిగి ఉండాలి, సమాధానం కలిగి ఉండాలి. ఎవరితో తగాదాలు తెచ్చుకోకూడదు, మంచితనం ప్రవర్తించాలి, న్యాయం కనపరచాలి, కనికరమును ప్రేమించాలి, చెడుతనాన్ని విడిచిపెట్టాలి. ఈరోజు ఎక్కడ చూసినా, ఎవరింట్లో చూసినా రోగాలు, బాధలు, చనిపోవడాలు, యాక్సిడెంట్లు ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి తెలుసా? వర్షాకాలమేమో వేసవికాలంలాగా, వేసవికాలమేమో వర్షాకాలంలాగా, కాలాలు కూడా సరిగా లేవు. ఎందుకో తెలుసా? మనుషులు చేస్తున్న పాపం, మనుషులు చేస్తున్న చెడుతనం. రోగం వచ్చిన తర్వాత మందులు వేసుకోవాలనుకుంటాం మనం. అసలు రోగం ఎందుకు వచ్చిందో ఆలోచించాం ఏ రోజైనా? పాపం వల్ల వస్తుంది. మనం చేసే చెడుతనం వల్లే మన ఇంట్లో రోగాలు వస్తున్నాయి, ప్రకృతి వైపరీత్యాలు వస్తున్నాయి. కాబట్టి ప్రియులారా ఆలోచించండి, పాపాన్ని విడిచిపెడదాం, యేసుక్రీస్తుని అంగీకరిద్దాం, పాప క్షమాపణ పొందుదాం, నిత్య జీవానికి చేరుకుందాం. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక.